ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు కవిత గారు BRS పార్టీ నుంచి బయటకు వచ్చి ఆయన MLC పదవికి, BRS సభ్యత్వానికి రాజీనామా కూడా ప్రకటించారు. కవిత గారు బయట రావడానికి ఎవరు కారకులు? TRS party పెట్టినప్పటి నుంచి చురుగ్గా వ్యవహరించిన కవిత గారికి కుటుంబంలోనే గౌరవం లేకుండా పోయింది. తెలంగాణ ప్రజల కోసం ఏర్పడిన TRS party అంటే సొంత కూతురికే న్యాయం చేయలేకపోయాడు మన కేసీఆర్ గారు. కేటీఆర్ గారు ఎంతోమందికి నేను న్యాయం చేస్తా అంటాడు, సొంతం చెల్లెలకే న్యాయం చేయలేకపోయాడు. కవిత గారిని పార్టీ నుంచి, కుటుంబం నుంచి బయటకు పంపేయడం ఎంతవరకు అనేది ప్రజలు కూడా ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆధారంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తల్లికి చెల్లికి న్యాయం చేయలేదో సేమ్ కేసీఆర్ కూడా తన కూతురికి అన్యాయం చేసి బయట పంపించాడు. న్యాయం అంటారా అన్యాయం అంటారా మీరే ఆలోచించండి ప్రజలు. కవిత గారు అన్యాయంగా మాట్లాడి ఉండొచ్చు, పిలిపించుకొని అమ్మా ఇట్లా మాట్లాడకూడదని బుజ్జగించాల్సింది పోయి ఎప్పుడు బయట పంపించాలా అని కేటీఆర్ గారు ఎదురు చూస్తూ అవకాశం వచ్చింది కాబట్టి కవిత గారిని బయట పంపించేశారు. సొంత చెల్లెలనే సరిగా చూసుకొని కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు? కొడుకు కూతురికే న్యాయం చేయలేని కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు ఇంకేం న్యాయం చేస్తాడనేది కూడా తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కవిత గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మనం చూసుకున్నాం. నానా జాగ్రత్త, నీ చుట్టూ దయ్యాలుండారు. BRS పార్టీని నాశనం చేయడానికి హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు కాసుకొని ఉండారు. నువ్వు జాగ్రత్తగా ఉండు నానా అని కవిత గారు కన్నీళ్లతో బాధపడుతూ మీడియా సమావేశంలో మాట్లాడుతుంది. కన్న కూతురికే న్యాయం చేయలేని కేసీఆర్ గారు చూడండి, తెలంగాణ రాకముందు ఎక్కడో ఉన్న కేసీఆర్ కుటుంబం తెలంగాణ వచ్చిన తర్వాత వేల కోట్లు సంపాదించుకొని ఆ సొమ్ముతో పత్రిక, న్యూస్ ఛానల్ పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకొని ఆ సొమ్మును పంచుకొని భాగస్వామ్యం కాడ ఆ భాగాల దగ్గర కొట్లాడుకొని వీళ్ళు ఒకరు ఒకరు బయటపడుతున్నారు. దోసుకున్న సొమ్మును ఎలా పంచుకోవాలో వీళ్ళకి చేతగాక వీళ్ళు బయటపడుతున్నారు. కవిత గారు ఒకటే అంటున్నారు, దోసుకున్న సొమ్ములు నాకు వాటా రాలేదు, అందుకనే కవిత గారు బాధపడుతున్నారు.
అదే కవిత గారికి వాళ్ళు దోచుకున్న సొమ్ములు ఆయనకు గాని సరైన వాటా ఇచ్చి ఉండింటే కవిత గారు బయట రారు. మొత్తం సొమ్ములు హరీష్ రావు, కేటీఆర్ గారి తీసేసుకున్నారు. కవిత గారికి ఏమి ఇవ్వలేదు. తెలంగాణ పేరు చెప్పి వేల కోట్లు సంపాదించుకున్న కల్వకుంట్ల కేసీఆర్ కుటుంబాన్ని ప్రజలు ఏం చేస్తారు? బీఆర్ఎస్ పార్టీని ఉండాలా పోవాలా ప్రజలే ఆలోచించుకుంటున్నారు. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కు మారి వేల కోట్లు సంపాదించుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముక్కలు ముక్కలు అయిపోతుంది. వేల కోట్లు దోచుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారిని, విజయమ్మ గారిని ఎలా రాజకీయంలో వాడుకొని ఎన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన షర్మిల గారిని వాడుకొని అధికారంకి రాగానే షర్మిలారెడ్డి గారిని ఎలా బయట తోసేశారో సేమ్ బీఆర్ఎస్ పార్టీలో పెట్టిన కానించి టీఆర్ఎస్ పార్టీలో కవిత గారు తెలంగాణ జాగృతి పండగలు వచ్చిన పార్టీ కోసం ఉద్యమ సమయంలో కూడా పాల్గొన్నారు. అలాంటి కవిత గారిని బయటకు పంపేయడంలో కేసీఆర్ గారు ఫెయిల్ అయ్యారు. ఎన్నో వేదాలు వర్ధిస్తూ ఉంటాడు మన కేటీఆర్ గారు, నేను ఈరుణ్ణి సూర్యుణ్ణి అని. కానీ సొంతం చెల్లెలికే న్యాయం చేయలేకపోయాడు కేటీఆర్ గారు. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమో అనేది కూడా అందరికీ తెలుస్తుంది. కవిత గారు నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నానా జాగ్రత్త, మీ చుట్టూ ఏం జరుగుతుందో చూసుకోండి, కేటీఆర్కు ప్రమాదం పొంచి ఉంది. కవిత గారేమో కేటీఆర్ గురించి ఆలోచిస్తారు, కేటీఆర్ ఎప్పుడు కూడా కవిత గారి గురించి ఆలోచించరు. కవిత గారు బయట పోయిందే కేటీఆర్కు మంచిదైంది. రామన్న, నాన్న ఆరోగ్యాన్ని పార్టీని కాపాడుకో. కాళేశ్వరం డబ్బుతో 25 మంది ఎమ్మెల్యేలను హరీష్ పెండింగ్. సిరిసిల్లలో కేటీఆర్ను ఓడించేందుకు 60 లక్షలు పంపాడు. సంతోష్కి ధనదాహం, అడవులను కొట్టేయాలని చూశారు. మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్లకు అధికారమని కుట్రలు. అందులో భాగంగానే మొదట నన్ను బయటకు పంపారు. హరీష్ రావు వల్ల విజయశాంతి ఈటల బీఆర్ఎస్ను వీడారు. ఫోన్ ట్యాపింగ్ చేసింది హరీష్, సంతోష్, శ్రావణలే. నా సిబ్బంది రానున్న రామన్న సిబ్బంది ఫోన్లను ట్యాప్ చేశారు. రేవంత్ రెడ్డికి హరీష్ రావు సరెండర్ అయింది నిజం కాదా అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. ఏమంటున్నారు? హరీష్ రావు వల్లే విజయశాంతి ఈటల బీఆర్ఎస్ను వీడారు. హరీష్ రావు లాంటి అవినీతి పరుడు ఎవరూ లేరు. సంతోష్ చూడండి, సంతోష్ ఆయనకు డబ్బు తప్ప ఇంకేటీ లేదు అనేది కూడా మన కవిత గారు చెప్తున్నారు. బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు కవిత గారు.
బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, సంతోష్ రావులపై కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణలు. హరీష్, సంతోష్ అవినీతి వల్లే కేసీఆర్కు సిబిఐ మరక అంటిందని చెప్పారు. కాళేశ్వరం అవినీతి డబ్బుతోనే హరీష్ రావు 2018 ఎన్నికల్లో 25 మంది ఎమ్మెల్యేలను సొమ్ములు ఇచ్చారని ఆరోపించారు. ఎమ్మెల్యేలను తన వెంట ఉంచుకొని పార్టీకి నష్టం చేయాలన్న కుట్రతోనే పార్టీ ఫండ్ కాకుండా ఆయన సొంత డబ్బులు ఇచ్చారన్నారు. ఎమ్మెల్యేలకు పేర్లు తనకు తెలుసునని, వారిని ఇబ్బంది కలిగించే ఉద్దేశం లేదు కాబట్టి వారు ఎవరనేది బయట పెట్టడం లేదని చెప్పారు. చూడండి, అలాగే సిరిసిల్లలో కేటీఆర్ను ఓడించేందుకు హరీష్ ఓ వ్యక్తికి 60 లక్షల రూపాయలు ఇచ్చారని, అతనే తనకి విషయం చెప్పారని అన్నారు. అత్యధిక ధనదాహమున్న సంతోషరావు ఏకంగా అడవులు కొట్టేయాలని చూశాడు. ప్రస్తుతం హరితహారం చేపడితే ఆయన గ్రీన్ ఛాలెంజ్ పేరుతో కోట్లు కొల్లగొట్టారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత విమర్శించారు. బంగారు తెలంగాణ అంటే హరీష్ రావు, సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే సరిపోతుందా అని ప్రశ్నించారు. చూడండి, కవిత గారు అదే అంటున్నారు. ఏమరంటే, నానా జాగ్రత్తగా ఉండు, నీ వెనకాలుండారు దయ్యాలుండారు, బీఆర్ఎస్ పార్టీని ఆక్రమించేందుకు కుట్రలు జరుగుతున్నాయి, మీ చుట్టూ ఏం జరుగుతుందో ఒకసారి చూసుకోండి అంటూ తండ్రి కేసీఆర్ను హెచ్చరించారు. బీఆర్ఎస్ నుంచి కవిత సస్పెండ్ చేసిన నేపథ్యంలో బుధవారం జాగృతి కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా హరీష్, సంతోష్లు అవినీతిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి, హరీష్ ఒకే విమానంలో ప్రయాణాలు చేసిన విషయం నిజం కాదా అని కవిత ప్రశ్నించారు. ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య బంధం పెరిగింది. తాను చెప్పింది తప్పైతే హరీష్ స్పందించాలని డిమాండ్ చేశారు. రేవంత్కు హరీష్ సరెండర్ అయిన తర్వాత తనపై కుట్రలు మొదలయ్యాయని బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి కేసీఆర్ లేఖను కేసీఆర్కు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా లేఖను మండలి చైర్మన్ పంపుతున్నట్లు కవిత ప్రకటించారు. చూడండి, ఏమిరంటే కవిత గారు అదే చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండు అనేది కూడా చెప్తున్నారు. హరీష్ నమ్ముకున్న ఎందరో బీఆర్ఎస్ని వీడారు. హరీష్ రావును నమ్ముకున్న ఈటల రాజేందర్, జగ్గారెడ్డి, విజయశాంతి, విజయ రామారావు ఇలా ఎందరో బీఆర్ఎస్ పార్టీని వీడారని కవిత చెప్పారు. కాళేశ్వర నివేదికపై అర్ధరాత్రి దాకా అసెంబ్లీలో చర్చ జరిగింది. హరీష్ రావు బ్రహ్మాండంగా మాట్లాడారని పొగడ్తలు గుప్పించారు. కానీ ఆ 6 అడుగుల బుల్లెట్ నాకు గాయం చేసింది. ఆ తర్వాత మీ ఎంత రామన్నా జాగ్రత్తగా ఉండండి అని కేటీఆర్ను సూచించింది మన కవిత గారు. కవిత గారిని ఏమంటున్నారంటే, కేటీఆర్ గారు రామన్న జాగ్రత్తగా ఉండు, నిన్ను కూడా నా లెక్క బయట పంపించేస్తారు. హరీష్ రావు, సంతోష్ రావు ఇంకా ముందు కొంతమంది ఉండారు. 25 మంది ఎమ్మెల్యేలను హరీష్ రావు తన గుప్పట్లో పెట్టుకొని ఉండాడు. నా లెక్క నీకు పడుతుంది, జాగ్రత్త అనేది కూడా కవిత గారు చెప్తున్నారు.
రామన్న బుజ్జగించి అడుగుతున్నా, నేను రామన్న కేటీఆర్ను గడ్డం పెట్టుకొని బుజ్జగించి అడుగుతున్నా, ఒక చెల్లిని, ఒక మహిళా ఎమ్మెల్సీని నాపై ఇన్ని కుట్రలు జరుగుతున్నాయని గతంలో తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పా. మీరు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఏం జరిగింది? నాకు ఫోన్ చేసి కనీసం అడగరా? నేను ప్రెస్ మీట్ పెడితేనే న్యాయం జరగలేదంటే మామూలుగా మహిళా కార్యకర్తలకు పార్టీలో అన్యాయం జరిగితే స్పందిస్తారా? సీఎం రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఎప్పుడో లొంగిపోయారు. ఆయన గమనించుకో రామన్న, కేసీఆర్ ఆరోగ్యాన్ని, పార్టీని కాపాడుకో. శరీరం బీఆర్ఎస్ అయితే జాగృతి ఆత్మ లాంటిది. తెలంగాణ సంస్కృతి చరిత్రను కాపాడేందుకే కృషి చేస్తా. పార్టీ అభివృద్ధిలో నా పాత్ర లేదా అని హరీష్ మన కవిత గారు అంటున్నారు. హరీష్ రావు మన రామన్న ఏమంటుందంటే కేటీఆర్ గారిని, నేను ప్రెస్ మీట్ పెట్టినా ఏ రోజైనా పిలిచి ఏమమ్మా నీ బాధ ఏమని నువ్వు అడిగినావా వర్కింగ్ ప్రెసిడెంట్గా? నన్నే నువ్వు సరిగా పట్టించుకోలేదే, ఇంకా పార్టీలో ఉండే మహిళలను ఎంతవరకు పట్టించుకుంటావా అనేది కూడా కల్వకుంట్ల కవిత గారు చెప్తున్నారు. కల్వకుంట్ల కవిత గారు కేసీఆర్ సిబ్బంది ఫోన్లు కూడా, తన వద్ద పనిచేసే సిబ్బంది ఫోన్లు కూడా హరీష్ రావు, సంతోష్ రావు, శ్రావణ్ రావు ట్యాపింగ్ చేశారని కవిత ఆరోపించారు. చూడండి, బీఆర్ఎస్ పార్టీలో ఫోన్ ట్యాపింగే జరగలేదంటుంది. ఇప్పుడు వాళ్ళలో వాటాల కాడ భాగస్వామ్యం కూడా కొట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ పేరుతో దోసుకున్న డబ్బు కోసం ఒక్కొక్కరే ఒక్కొక్కరే బయటపడుతున్నారు. మొత్తం ఫోన్లు ట్యాపింగ్ చేశారని మన కవిత గారే చెప్తున్నారు. అక్రమ కేసులు అరెస్ట్ అయి తిహార్ జైలు 5.5 నెలలు ఉండి వచ్చాక గత ఏడాది నవంబర్ 23 నుంచి ప్రజాక్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టానని కవిత చెప్పారు. పని కట్టుకొని తనపై తప్పుడు ప్రచారం చేశారని, తాజా పరిమాణాలు తనను ఎంతో బాధ పెట్టాయని కవిత అంటున్నారు. చూడండి, రాజీనామా లేఖలు ఎమ్మెల్సీ పదవికి కూడా బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా లేఖలు పంపించారు. ఇదేనండి కల్వకుంట్ల కవిత గారు ఒకటే మాట చెప్తున్నారు, నానా జాగ్రత్త, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళిద్దరూ నన్ను బయట పంపించినట్టే కేటీఆర్ను కూడా బయట పంపిస్తారు అనేది కూడా కవిత గారు చెప్తున్నారు. ఇది మన బీఆర్ఎస్ పార్టీలో ముసలం స్టార్ట్ అయిందండి. దీని ఉదాహరణే కవిత గారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.